Nepal దేశ పర్యాటక పౌర విమానయాన సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు బద్రీప్రసాద్ పాండేతో అఖిల భారతీయ పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు అమరావతి అభివృద్ధి committee chairman doctor Jasti Veeranjaneyulu Nepal రాజధాని కాఠ్మాండ్లో మంత్రి కార్యాలయంలో సమావేశమయ్యి అమరావతికి ఆహ్వానించారు. తిరుమల శ్రీవారి శేషవస్త్రంతో మంత్రిని ఘనంగా సన్మానించి పుష్పగుచ్చం అందించారు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు. ఈ సందర్భంగా నేపాల్ రాజధాని కాఠ్మాండ్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, తిరుపతిలకు ఫ్లైట్ను నడిపే దారిని పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. ప్రపంచ పర్యాటక కేంద్రం యునెస్కో చేత గుర్తించబడిన పశుపతినాథ్ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని అమరావతి, ప్రముఖ అమరలింగేశ్వర స్వామి దేవాలయం, బౌద్ధ విరామ క్షేత్రం, మరో ప్రపంచ పర్యాటక కేంద్రమైన తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కొత్తగా ఫ్లైట్ను ప్రారంభిస్తే భక్తులు, అంతర్జాతీయ పర్యాటకులు వెళ్లే వారికి అనుకూలంగా ఉంటుందని మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని వరల్డ్ క్లాస్ సిటీగా తీర్చిదిద్దేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రణాళికలు రచిస్తున్నారని, రాజధాని అమరావతిలో శరవేగంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని, దేశ విదేశాల నుంచి అనేక ప్రముఖ దిగ్గజ సంస్థలు వచ్చి పెట్టుబడులు పెడుతున్నాయని మంత్రివర్యులు Badri Prasad Pandey దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా నేపాల్ పర్యాటక పౌర విమానయాన సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు Badri Prasad Pandey మాట్లాడుతూ అమరావతిని సందర్శిస్తానని, నేపాల్ నుంచి రాజధాని అమరావతికి, తిరుపతికి ఫ్లైట్లు నడిపేదానికి మా ప్రధాన భారత పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో చర్చిస్తామని తెలిపారు. పర్యాటకంగా కూడా ప్రముఖ కాఠ్మాండ్లోని పశుపతినాథ్ దేవాలయం, ఆంధ్రప్రదేశ్లోని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలను ఇరు దేశాల పర్యాటకులు, భక్తులు సందర్శించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం Tirumala Tirupati దేవస్థానం వారితో, ముఖ్యమంత్రితో సంప్రదింపులు జరిపి ఆన్లైన్ టికెట్ విధానాన్ని కూడా ఏర్పాటు చేసేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చర్చలు త్వరలో జరుపుతామని వెల్లడించారు. ప్రధాని నరేంద్ర మోడీని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని మంచి పరిపాలనా దక్షులని కొనియాడారు. ఇటీవల అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమానయాన ప్రమాద బాధితులకు తన ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి Badri Prasad Pandey డాక్టర్ జాస్తి వీరాంజనేయులు నేపాల్ సంస్కృతి ప్రకారం ఖాతాతోటి సన్మానించారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు అఖిల భారత పంచాయతీ పరిషత్, న్యూఢిల్లీ. ఈ రోజున నేపాల్ రాజధాని కాఠ్మండులోని నేపాల్ దేశ కేంద్ర పౌర విమానయాన శాఖ మరియు పర్యాటక సంస్కృతి శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు బద్రీ పాండే గారిని మర్యాదపూర్వకంగా కలిసి అమరావతికి ఆహ్వానించాను. ఈ సందర్భంగా పలు విషయాలను చర్చించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అమరావతి రాజధాని శరవేగంగా అభివృద్ధి చెందుతుందని సందర్భంగా తెలియజేశాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దుతున్నారని గౌరవ నేపాల్ పౌర విమానయాన శాఖ పర్యాటక శాఖ మంత్రివర్యులు బద్రీ పాండే గారి దృష్టికి తీసుకువెళ్ళాను. వారు చాలా సంతోషం వ్యక్తం చేశారు. గౌరవ భారత పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారితో కూడా పరిచయం ఉందని చెప్పారు. ఒకసారి కలిసామని కూడా చెప్పారు. ఈ సందర్భంగా బద్రీ పాండే గారిని, గౌరవ మంత్రి గారిని అమరావతిని సందర్శించాలని ఆహ్వానించాను. అట్లానే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మరియు తిరుమలకు ఫ్లైట్ సర్వీస్ని ఏర్పాటు చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేశాను గౌరవ మంత్రి గారికి. పర్యాటకులు ఇరు దేశాలులో ఉన్న పర్యాటకులకు చాలా అనుకూలంగా ఉంటుందని, పర్యాటకంగా రెండు దేశాలు అభివృద్ధి చెందేదానికి ఆస్కారం ఉంటుందని గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాను. ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులతో కూడా సమావేశం అయ్యి చర్చించాలని సందర్భంగా కూడా విజ్ఞప్తి చేశాను. సానుకూలంగా స్పందించిన మంత్రివర్యులు తప్పకుండా అమరావతికి విజిట్ చేస్తానని తెలిపారు. అట్లానే యునెస్కో చేత గుర్తించబడిన ప్రపంచ పర్యాటక కేంద్రం అయిన పశుపతినాథ్ దేవాలయం కాఠ్మండ్లో ఉన్నది. పశుపతినాథ్ దేవాలయం ఆన్లైన్ టికెట్ బుకింగ్స్ కానివ్వండి, ప్రపంచ మరో పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతున్న తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఆన్లైన్ విధానాన్ని కూడా, ఈ రెండు కూడా సమన్వయం చేసేదానికి, ఆన్లైన్ చేసేదానికి ఒకసారి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారితో, ఈవో గారితో కూడా మేము చర్చిస్తాం, కలుస్తాం అని చెప్పి గౌరవ మంత్రివర్యులు తెలిపారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అమరావతి అభివృద్ధి కమిటీ తరఫున. ఆంధ్రప్రదేశ్ శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్న దృష్ట్యా ప్రపంచంలో ఉన్న పర్యాటకులు కానివ్వండి, పెట్టుబడులు పెట్టేదానికి కూడా ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా.